నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మార్కాపురం పట్టణంలో ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఘనంగా నారద మహర్షి జయంతి కార్యక్రమం. పాత్రికేయుల సమాజానికి ఉపయోగపడే విధంగా కథనాలు రాసేందుకు కృషి చేయాలన్న జిల్లా కార్యవాహక విశ్వేశ్వరరావు. జేవీవీ జిల్లా ఆరోగ్య కన్వీనర్ నాయకులు డాక్టర్ బి శరత్ అధ్యక్షతన జేవీవీ పద్దెనిమిదవ వార్షిక మహాసభ. సైన్స్ ను శాస్త్రీయ పద్ధతులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వాలు కట్టుబడి ఉండాలన్న మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ గేయానంద్. నీటిని వృధా చేయకుండా పొదుపుగా వాడుకోవాలి ప్రజలకు సూచించిన కొమరోలు ఎంపీపీ కామూరి అమూల్య. టీడీపీ నాయకులపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ బొప్పాయి తోటలోని మొక్కలను ధ్వంసం చేసిన దుండగులను శిక్షించాలని డిమాండ్. వార్తలు విశ్వసనీయతకు సమాజ హితానికి ఉపయోగపడేలా ఉండాలని ఆర్ఎస్ఎస్ జిల్లా కార్యవాహక కాళంరాజు విశ్వేశ్వరరావు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు నారద మహర్షి జయంతిని ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి అగ్ని న్యూస్ ఎడిటర్ రామకృష్ణ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా విశ్వేశ్వరరావు మాట్లాడుతూ పాత్రికేయులు సమాజానికి ఉపయోగపడే విధంగా కథనాలు రాసేందుకు కృషి చేయాలని, నారద మహర్షి ముల్లోకాలు తిరుగుతూ సమాచారాన్ని సేకరించి చేరవేసేవారని మరో వక్త విభాగ్ ప్రచార ప్రముఖ సూర్యనారాయణ బాబు మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ప్రచార విభాగం చేపట్టే కార్యక్రమాలను వివరించారు. అనంతరం పాత్రికేయులు నరసింహారావు, నరేంద్ర, శ్రీనివాసులను సత్కరించారు. అనంతరం రక్షాబంధనం కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ నాయకులు నారాయణాచార్యులు, మేడ ప్రసాద్, అంజిరెడ్డి, రామచరణ్, బచ్చు రామకృష్ణ, నాగేశ్వరరావు, శ్రీకాంత్, సూరి, పాత్రికేయులు మోహన్ రెడ్డి, ఓబయ్య, నాగార్జున, శ్రీనివాస్, అంజీ, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. శాస్త్రీయ దృక్పథం ద్వారానే సుస్థిరాభివృద్ధి సాధ్యమని, సైన్స్ ను శాస్త్రీయ పద్ధతులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వాలు కట్టుబడి ఉండాలని మాజీ ఎమ్మెల్సీ జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గేయానంద్ అన్నారు. మార్కాపురం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో జిల్లా జేవీవీ పద్దెనిమిదవ వార్షిక మహాసభలను జేవీవీ జిల్లా ఆరోగ్య కన్వీనర్ నాయకులు డాక్టర్ బి శరత్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గేయానంద్ పాల్గొని మాట్లాడుతూ జాతీయ అంతర్జాతీయ పరిశోధనలను తెలియజేసే విజ్ఞాన ప్రసారం వంటి సంస్థలను మూసివేయట, పరిశోధనలను బడ్జెట్లో నిధులు కేటాయించకపోగా పాఠ్యపుస్తకాల్లో కొన్ని సైన్స్ కు సంబంధించిన అంశాలను తొలగించడం జరిగిందని, యువత మద్యం మత్తుకు బానిసలు అవుతున్నారని, తల్లిదండ్రుల పర్యవేక్షణ కొరవడిందని, ప్రభుత్వం చట్టాలను కఠినంగా అమలు చేయాల్సిన అవసరం ఉందని, సమాజాన్ని మార్చ్ మార్పు చేయడానికి జేవీవీ కార్యకర్తలు కృషి చేయాలని, స్మార్ట్ ఫోన్లకే అధిక సమయాన్ని కేటాయించడం వల్ల విద్యార్థులలో ఆలోచన శక్తి తగ్గిపోవడంతో పాటు నైతిక విలువలు దిగజారిపోతున్నాయని ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఎన్ శ్రీనివాసులు, కార్యదర్శి దేవప్రసాద్, రాష్ట్ర కమిటీ సభ్యులు you Bhaskar, V Malakondareddy, Sheikh Basheerunisa Begum, U T F జిల్లా అధ్యక్షులు ఓ వీరారెడ్డి, గౌరవ సలహాదారులు కె సుబ్రహ్మణ్యాచారి, జిల్లా కోశాధికారి బి తిరుమలయ్య, నాయకులు జెడ్ రమణయ్య, కాజా హుస్సేన్, మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, జిల్లా కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. మార్కాపుర మార్కాపురంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జన విజ్ఞాన వేదిక వార్షిక మహాసభ సందర్భంగా ఏర్పాటు చేసిన మ్యాజిక్ షో విద్యార్థులను ఆకట్టుకుంది. గాల్లో తేలియాడే ఋషి వేషధారణ ప్రజలను ఎంతో ఆకట్టుకుంది. గాజు పెంకులపై నడవడం, ఇనుప మేకులపై కూర్చోవడం, మండుతున్న కర్పూరాన్ని మింగడం, నీళ్లతో దీపాలను వెలిగించడం వంటి ప్రదర్శనను, వీటి వెనకాల దాగి ఉన్న సైన్స్ సూత్రాలను విద్యార్థులకు వివరించారు.
జన విజ్ఞాన వేదిక ప్రకాశం జిల్లా ప్లీనం మార్కాపురంలో జరుగుతూ ఉంది. జిల్లాలోని అన్ని ప్రాంతాల నుంచి జన విజ్ఞాన వేదిక సభ్యులు, కార్యకర్తలు వచ్చి ఉన్నారు. రాబోయే ఒక్క సంవత్సరం జన విజ్ఞాన ఎటువంటి కార్యక్రమాలు తీసుకోవాలి అనే దాని మీద ఈరోజు చర్చ జరుగుతుంది. అదేవిధంగా గత కార్యక్రమాలు ఒక సంవత్సరం గత సంవత్సరం ఏం చేశామనే దాని మీద కూడా సమీక్ష జరుగుతుంది. ఈ సమావేశంలో ఇటువంటి రొటీన్ విషయాలే కాకుండా శాస్త్ర సాంకేతికాలకు సంబంధించిన అనేక విషయాలు చర్చకు వస్తున్నాయి. ఈరోజు ముఖ్యంగా నాలుగు అంశాలు ప్రపంచాన్ని, దేశాన్ని ప్రభావితం చేస్తున్నాయి. ఒకటి క్లైమేట్ చేంజ్, రెండవది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అదేవిధంగా మూడవది స్పేస్ ట్రావెల్, నాలుగవది ఈ న్యూక్లియర్ యుద్ధాలు. ఈ నాలుగు అంశాలు రాబోయే పది ఇరవై సంవత్సరాల్లో ప్రపంచాన్ని ప్రభావితం చేస్తాయని చెప్పి మేము అనుకుంటున్నాము. అందుకే ఈ అంశాలపై సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఇతర అనేక అంశాలపై ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి కూడా జన విజ్ఞాన వేదిక కృషి చేస్తుంది. అదేవిధంగా మార్కాపురం లాంటి వెనుకబడిన ప్రాంతంలో ఉంటున్న సమస్యల గురించి గురించి కూడా మేము చర్చిస్తున్నాము. ఉదాహరణకు వెలిగొండ ప్రాజెక్టు, అది సత్వరం దాన్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉంటున్న పలకల పరిశ్రమ, పలకల పరిశ్రమ చుట్టూ ఒక ఈకో సిస్టమ్ను ప్రభుత్వం బిల్డప్ చేసి దాన్ని రక్షించాల్సిన అవసరం ఉంది. ఆ దాంట్లోకి అవసరమైన శాస్త్ర సాంకేతిక అంశాలను కూడా చొప్పించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు మార్కాపురంలో చదువుకున్న పిల్లవాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు, ఇంటర్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అనేక మంది ఉంటున్నారు. వాళ్లకు బయటకు వెళ్ళే వాళ్ళు వెళ్ళగా మిగిలిన వాళ్ళు ఇక్కడే ఎవరైతే ఉంటున్నారో అటువంటి యువతి యువకులకు వాళ్ళకు అవసరమైన స్కిల్స్ ఏ ఉన్నాయి అనేది చూడాలి. చూసి ఆ స్కిల్స్కు తగినట్టుగా స్థానికంగానే ఉపాధి అవకాశాలు కల్పించాలి. రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది స్కిల్ సర్వే చేస్తామని చెప్తోంది. ఇటువంటి స్కిల్ సర్వేను తక్షణం చేసి స్థానికంగా ఉంటున్న యువతీ యువకులకు స్థానికంగానే ఉపాధి కల్పించాలి అనేది జన విజ్ఞాన వేదిక డిమాండ్ చేస్తూ ఉంది.
ఇక్కడి తెలుగుదేశం పార్టీ నాయకుడు గ్రామాల్లోని తెలుగుదేశం పార్టీ శ్రేణులకు ఇస్తున్న భరోసాతో వాళ్లంతా ఇలా పేటరేగిపోతున్నారని ఎర్రగొండపాలెం నియోజకవర్గ శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండల గురిజపల్లి గ్రామంలో జరిగిన దారుణ ఘటనను ఎర్రగొండపాలెం నియోజకవర్గ శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గురిజపల్లి గ్రామం వచ్చి సంబంధిత రైతుల పొలాల్లో తిరిగి నాశనమైన మొక్కలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురిజపల్లి గ్రామ రెవెన్యూ శివార్లో ఐదుగురు వైసీపీకి చెందిన కీలక నేతల పొలాల్లో వెయ్యి బొప్పాయి చెట్లను గుర్తు తెలియని తెలుగుదేశం పార్టీకి చెందిన దుండగులు నరికివేశారని, ఇది ముమ్మాటికి తెలుగుదేశం పార్టీ వారు రాజకీయ కక్షతోనే బొప్పాయి తోటను ధ్వంసం చేశారని విరుచుకుపడ్డారు. మూడు నెలలుగా ఎంతో కష్టపడి పెంచుకున్న మొక్కలను నరకడం దారుణమన్నారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్కు, జిల్లా ఎస్పీలకు ఫిర్యాదు చేసిన ఫలితం ఉండడం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆ గ్రామ నాయకులతో పాటు మండల నేతలు పాల్గొన్నారు.
గత రెండు నెలల నుంచి సాగుతూనే ఉంది. అనేక పర్యాయాలు గౌరవ కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అధికారులకి అనేక సందర్భాల్లో కూడా నేను విన్నవించడం జరిగింది. కానీ ఎక్కడా వారి మీద చర్యలు తీసుకోకపోవడం వలన రోజు రోజుకి పెట్టరేకపోతున్నటువంటి తెలుగుదేశం పార్టీలోని కొంతమంది నాయకులు వారికి ఉన్నటువంటి ఆ యొక్క కక్షని ఈరోజు తీర్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎంతోమంది కష్టపడి మూడు నెలల నుంచి ఇక్కడ నలుగురు రైతులు పెంచుకున్నటువంటి తోటని, ఈ యొక్క బొప్పాయి తోటని నాశనం చేశారు. దాదాపుగా వెయ్యి పైచిలుకు మొక్కల్ని ఇక్కడ ధ్వంసం చేశారు, విరిసేశారు, తొక్కేశారు, పీకేయడం జరిగింది. ఇది ఒకరిది కాదు, నలుగురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి నాయకుల యొక్క పొలాల్ని ఇక్కడ ధ్వంసం చేశారు. ఇదంతా కేవలం ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకుడు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులకి ఇస్తున్నటువంటి భరోసా, వారిని ప్రేరేపిస్తున్నటువంటి విధానం బట్టే ఇది జరుగుతుంది. రోజు రోజుకి రెండు నెలలు అయిపోయినా కానీ ఎలక్షన్స్ తర్వాత పెరుగుతున్నాయి తప్ప కేసులు తగ్గుతున్నటువంటి పరిస్థితి లేదు. మూడు నెలలు పెంచుకున్నటువంటి మొక్కల్ని వెయ్యి మొక్కల్ని నాశనం చేశారు. ఇవాళ ఈ వెయ్యి మొక్కలు దాదాపు ఏడు ఎకరాల భూమిలో ఉన్నటువంటి మొక్కల్ని అక్కడక్కడ అక్కడక్కడ మధ్యలో మధ్యలోగా నాశనం చేయడం జరిగింది. ఇవాళ ఎక్కడైతే ఈ మొక్కను నాశనం చేశారో అక్కడ ఇంకొక కొత్త మొక్కను కానీ నాటితే పక్క మొక్కలతోటి కలిసి ఎదిగేటటువంటి పరిస్థితి ఉండదు, వాటితో కలిసే పరిస్థితి ఉండదు. ఈ తోట మొత్తం కూడా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి. వాటర్ ఇచ్చేటటువంటి డ్రిప్ పైపులను కూడా పీకివేసి వీళ్ళందరికీ తీరని నష్టం చేశారు. ఈ రకమైనటువంటి కక్ష రాజకీయాలకు వేదికగా మారుతున్నటువంటి ఎర్రగొండపాలెంని, ఈ ఎర్రగొండపాలెంలో ప్రేరేపిస్తున్నటువంటి తెలుగుదేశం నాయకుల్ని, ఆ చేస్తున్నటువంటి ఆ నాయకుల్ని కూడా కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత గౌరవ ఈ డిపార్ట్మెంట్ వారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఉంది. వారందరికి కూడా ఇదే మేము ఇస్తున్నటువంటి వారికి పూర్తిగా సాక్ష్యాలతో సహా ఈ పొలంలో నిలబడి వారికి వివరాల్ని ఇవ్వడం జరుగుతుంది. ఏది చెప్పినా కూడా దీనికి సాక్ష్యం లేదనో ఇలా జరగలేదనో వారిని తెలుగుదేశం వారిని తప్పించడం వలన రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. కాబట్టి వీటి మీద ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి. నష్టపోయినటువంటి రైతుల్ని ఆదుకోవాలి. నష్టం చేసినటువంటి వ్యక్తుల్ని పట్టుకొని వారికి శిక్ష పడేలాగా చేస్తే ఇవన్నీ కార్యక్రమాలు ఆగుతాయి తప్ప ఇలా కాకుండా వీటిని ఇలాగే వదిలేస్తూ పోతే ప్రాణాలు పోయేటటువంటి అవకాశం కూడా ఉంది. కక్ష రాజకీయాలు అనేది ఎర్రగొండపాలెంకి అలవాటు లేనటువంటి విధానాన్ని ఈ కొత్తగా వచ్చినటువంటి తెలుగుదేశం ఇన్ఛార్జ్ పరిచయం చేస్తూ ఎప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా కలిసికట్టుగా ముందుకు సాగినటువంటి పరిస్థితుల నుంచి వారిని ఒక శత్రువులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి శత్రువులుగా మారుస్తున్నటువంటి విధానాన్ని వారు మార్చుకోవాలి.
నైరుతి రుతుపవనాల ప్రభావం ఎంతగా లేకపోవడంతో, వర్షాలు పడకపోవడంతో నీటి సమస్య పెరిగే అవకాశం ఉందని ప్రజలు నీటిని వృధా చేయకుండా పొదుపుగా వాడుకోవాలని కొమరోలు ఎంపీపీ కామూరి అమూల్య సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో నైరుతి రుతుపవనాల ప్రభావం తక్కువగా ఉండడం, చెరువులో ఎండిపోతూ ఉండడం వలన నీటి సమస్య వచ్చే అవకాశం ఉందని, కావున మండలంలోని ప్రజలందరూ కూడా నీటిని వృధా చేయకుండా పొదుపు చేయాలని, ప్రతి ఇంటి ముందు కూడా ఇంకుడు గుంతను తవ్వి అందులో నీరు పంపేలా ఏర్పాటు చేసుకోవాలని, అనవసరంగా కొళాయిలు తిప్పి రోడ్ల మీదకు నీళ్లు వదిలి నీటిని వృధా చేయడం వల్ల రాబోయే రోజుల్లో తీవ్ర అవస్థలు పడతామని తెలిపారు. గ్రామాల్లో కూడా నీటిని విపరీతంగా వృధా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అవసరం ఉన్న మేరకు మాత్రమే నీటిని వాడుకొని ఎక్కువ వృధా చేయకుండా నీటి సమస్యను మరింత పెంచకుండా చెరువులకు నీరు వచ్చేంత వరకు ప్రజలు నీటి పొదుపును పాటించాలని ఆమె కోరారు. మండలంలో ఎక్కడైనా బోర్లు చెడిపోయినా నీటి సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకుని వస్తే పరిష్కరిస్తామని తెలిపారు.
వివిధ గ్రామ పంచాయతీలో తిరిగినప్పుడు ఎక్కడ చూసినా గ్రామాల్లో ఎక్కువగా నీళ్ళను వేస్ట్ చేయడం వచ్చింది. దాదాపు ఎనిమిది నెలల నుంచి త్రీ డేస్ క్రితం ఒక వర్షం పడింది. అది కూడా చిన్నపాటి వర్షము. మనం ప్రజలందరము నీటిని చాలా పొదుపుగా వాడుకోవాలి. ఎందుకంటే నీళ్లు లేనప్పుడే మనకు నీటి విలువ తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకొని మనం నీళ్ళ కోసం ఎవరు ఇబ్బంది పడకుండా ఉన్న నీటిని మనం ఇప్పుడు జాతీయ ఉపాధి హామీలో కూడా ప్రతి ఇంటికి నీళ్లు వేస్టేజ్ నీళ్ళకి సోపిట్స్ అలాంటివి తోకోమని చెప్తున్నాము. ఇప్పుడు గ్రామ పంచాయతీలో గ్రామ సెక్రటరీలు కానివ్వండి, గ్రామ ప్రజలకి అవగాహన కల్పించి నీళ్ళను వేస్టేజ్ కాకుండా వాళ్ళందరినీ మంచి మంచిగా నీళ్ళను వాడుకునే విధంగా వాళ్ళందరికీ అవగాహన కల్పించాలి. అదేవిధంగా ఇంకా ఎవరైనా మన గ్రామాల్లో నీటి సమస్య ఉన్న వాళ్ళు మా దృష్టికి తీసుకువస్తే ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారిని అయ్యగారితో చెప్పి నీటిని ట్యాంకర్లతో తోలడం కానీ, అదేవిధంగా ఎక్కడైనా బోర్లు రిపేర్ కానివ్వండి, అదేవిధంగా ఎక్కడైనా చిన్న చిన్న మైనర్ రిపేర్లు ఉన్నా కూడా మండల పరిషత్ నిధుల నుంచి వాటికి మరమ్మతులు మరమ్మతులు చేసి నీటి సమస్య తీర్చేదానికి మండల పరిషత్ అధ్యక్షురాలుగా నేను మీ అందరికీ చెప్తున్నాను.
సమాజంలో ప్రజలంతా సుఖ సంతోషాలతో శాంతియుతంగా జీవించాలనేదే మానవతా స్వచ్ఛంద సేవ సంస్థ ప్రధాన లక్ష్యమని వ్యవస్థాపకులు ఎన్ రామచంద్రారెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో జరిగిన మానవతా స్వచ్ఛంద సేవ సంస్థ ప్రథమ వార్షికోత్సవం నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా మానవతా సంస్థ ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలు ఆయన వివరించారు. పొదిలి మానవతా సంస్థ అత్యధిక సభ్యులతో చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమన్నారు. నూతన కమిటీ మరింత ఉత్సాహంతో సేవలను కొనసాగించాలని చెప్పారు. అనంతరం నూతన కమిటీల చేత వ్యవస్థాపకులు ఎన్ రామచంద్రారెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన కమిటీ అధ్యక్షులుగా శ్రామంతపూడి నాగేశ్వరరావు సభ్యులను ఘనంగా సన్మానించారు. అనంతరం ఆటల పోటీల్లో గెలుపొందిన మహిళలకు బహుమతులు అందజేశారు.
ఇప్పటికీ దాని బైలా నిబంధనలోనే ఎలక్షన్స్ అనేటివి మానవతలో ఉండకూడదన్న ఉద్దేశంతో డైరెక్టర్ల బోర్డు మెజారిటీ ఎవరు ప్రెసిడెంట్ అనుకుంటే వాళ్ళే ప్రెసిడెంట్. ఎవరినో కానీ మెంబర్షిప్ చేరే వాళ్ళు ఎలక్షన్స్ ఎందుకు లేవు దీంట్లో ఉంటాయేమో అనుకోవద్దు. మానవతాలో ఎలక్షన్స్ ఉండవు. కమిటీలో డైరెక్టర్ బోర్డులు మెజారిటీ పీపుల్ ఆ కార్యవర్గాన్ని ఎంపిక చేస్తారు, వాళ్ళే చేసుకుంటూ పోవాలి. ఆ విధంగా మన పొదిలిపట్నంలో కూడా చాలా మంచి క్రమశిక్షణతో జరిగే కార్యక్రమంలో ఈ సంవత్సరం సెలెక్ట్ చేసిన ఈ కమిటీ అందరికి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు కూడా గత కమిటీ సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో అద్భుతంగా పనిచేసింది. వారికి తీసిపోకుండా ఇంకా మంచి రిజల్ట్స్ తీసుకురావాలని కూడా నేను కోరుకుంటున్నా. వాస్తవంగా ఈ సంవత్సరం ఫోర్ రిజల్ట్స్ వెయ్యి సంఖ్యకు దాటించాలి సభ్యులనే నేను కోరుకుంటున్నా. పొదిలి ప్రకాశం జిల్లాలోనే అద్భుతంగా వెళ్తుంది. పొదిలి పొదిలి ఆదర్శం కావాలి. రాష్ట్రంలో చాలా చోట్ల చెప్తున్నా, పొదిలి చూడండి అయ్యా ఎట్లా పనిచేస్తుందని చెప్పి చాలా చోట్ల కొత్త ప్రదేశాల్లో చెప్తున్నా పొదిలి గురించి. కాబట్టి అందరూ కూడా సామాన్యులు. నిన్న యలమందారెడ్డి పోస్ట్ పెట్టాడు, ఎవరో కూలి చేసుకునే అబ్బాయి మెంబర్గా చేరారండి వచ్చే మెసేజ్. ఆ విధంగా మంచి స్పందన ఉంది, మంచి సమాజానికి చాలా మేలు చేకూరే కార్యక్రమం ఇది, అందరికీ శాంతి చేకూరుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell number nine five zero five zero eight four zero double seven.
Welcome back. కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం హత్యను నిరసిస్తూ ప్రభుత్వ ప్రైవేట్ డాక్టర్లు ఆధ్వర్యంలో క్యాండిల్స్ ర్యాలీ నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో పశ్చిమ బెంగాల్లో వైద్య విద్యార్థిని హత్యను తీవ్రంగా ఖండిస్తూ ప్రభుత్వం మరియు ప్రైవేటు డాక్టర్లు క్యాండిల్స్ తో నిరసన ర్యాలీ చేపట్టారు. కార్యక్రమంలో స్థానిక గడియార స్తంభం సెంటర్ నుండి కోర్టు సెంటర్ వరకు క్యాండిల్స్ ర్యాలీ నిర్వహించారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని నినాదాలు చేశారు. లేని పక్షంలో జూనియర్ డాక్టర్లతో కలిసి ఆందోళనలు తీవ్రతరం చేస్తామని ప్రభుత్వ, ప్రైవేటు డాక్టర్లు, నర్సులు, ఆరోగ్య సిబ్బంది హెచ్చరించారు. ఈ సందర్భంగా డాక్టర్ వంశీకృష్ణ మాట్లాడుతూ Indian Medical Association Markapuram unit ఆధ్వర్యంలో పశ్చిమ బెంగాల్లో పీజీ చదువుతున్న వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారం హత్యను తీవ్రంగా ఖండిస్తున్నట్లు పేర్కొన్నారు. సంబంధిత వ్యక్తులపై వెంటనే తగు శిక్ష విధించేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. నిరంతరం ప్రజల ప్రాణాల కోసం కృషి చేసే డాక్టర్లకు రక్షణ కరువైందని వాపోయారు. డాక్టర్లకు రక్షణ కల్పించడానికి ఎన్ని చట్టాలు ఉన్నప్పటికీ ప్రయోజనం లేకుండా పోయిందని విమర్శించారు. ఇప్పటికైనా డాక్టర్లకు రక్షణ కల్పించే దిశగా ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని కోరారు. కోల్కతా ఘటనపై ఫాస్ట్ ట్రాక్ కోర్టుతో విచారణ జరిపించి బాధితురాలి కుటుంబానికి న్యాయం చేయాలని ప్రభుత్వ, ప్రైవేటు డాక్టర్లు, నర్సులు, ఆరోగ్య సిబ్బంది హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని ప్రైవేట్ మరియు ప్రభుత్వ డాక్టర్లు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Indian Medical Association Markapuram branch తరఫున ఒక క్యాండిల్ లైట్ ర్యాలీ చేయడం జరిగింది. ఎందుకనగా ఆగస్టు తొమ్మిదో తారీఖున కోల్కతాలోని ఆర్జేకేఆర్ ఆర్జీకేఆర్ హాస్పిటల్లో ఒక పీజీ స్టూడెంట్ని అతి కిరాతకంగా రేప్ చేసి మర్డర్ చేసినటువంటి ఇన్సిడెంట్కి నిరసనగా ఈరోజు ఇక్కడ ర్యాలీ చేయడం జరిగింది. ముఖ్యంగా సమాజంలో డాక్టర్స్కి ఎన్ని రకాల కఠినమైనటువంటి చట్టాలు ఉన్నా కూడా ఎన్నో రకమైనటువంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా లేడీ డాక్టర్స్ మీద, లేడీ మెడికల్ సంబంధించినటువంటి డాక్టర్స్ డాక్టర్స్ మీద, స్టాఫ్ మీద దారుణాలు జరుగుతూనే ఉన్నాయి. వీటన్నిటిని ఖండించే విధంగా ఒక నిరసన ప్రోగ్రాం ఈరోజు చేశాము.
దేశవ్యాప్తంగా ఈరోజు ఇరవై నాలుగు గంటల పాటు, ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు ఓపీ సేవలు అన్నీ కూడా విరమించుకున్నాము. అలాగే డాక్టర్ల రక్షణ కొరకు ఇంతకంటే కఠినమైనటువంటి చట్టాలు కావాలి అని, బాధితమైనటువంటి బాధిత సంబంధించి ఆ వ్యక్తికి వెంటనే న్యాయం జరగాలి అని, ఏదైతే తప్పు చేసి ఉన్నారో వాళ్ళకి త్వరగా కఠినమైన శిక్ష పడాలి అని మేమందరం కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఎప్పుడైతే త్వరగా శిక్షలు పడి జరుగుతూ ఉంటాయో, త్వరితగతిన లేట్ కాకుండా జరుగుతూ ఉంటాయో జనాల్లోకి గుర్తుంటుంది. ఎప్పుడో ఒక పది సంవత్సరాలకి పదిహేను సంవత్సరాలకి శిక్ష పడేలాగా చట్టాలు ఉంటే అందరూ దీన్ని టేక్ it granted కింద ఏమి కాదులే, లేట్ అవుతుందిలే అన్నట్టుగా తీసుకుంటున్నారు. త్వరగా న్యాయం జరిగేలాగా, కఠినంగా శిక్షలు ఉండేలాగా న్యాయం జరగాలి అని చెప్పేసి ఐఎంఏ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ఈ ఈ ర్యాలీ సందర్భంగా సొసైటీకి కూడా ఒకటే మేము కోరుకుంటుంది ఏంటి అంటే, డాక్టర్లు ఉన్నది మీ ప్రాణాలని రక్షించడానికి మాత్రమే.
వైసీపీ వీరాభిమాని వైసీపీ పార్టీ అధికారంలోకి రాలేదని ఆత్మహత్య చేసుకున్న ఘటన మండలంలోని పెదపిఆర్సీ తాండా గ్రామంలో జరిగిన విషయం ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిర్తి చంద్రశేఖర్ పరామర్శకు వెళ్లడంతో వార్త వెలుగు చూసింది. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం పెదపిఆర్సీ తాండాకు చెందిన బాణాలత్ అంజినాయక్ వైసీపీ అంటే వీరాభిమాని, జగన్ కోసం ఎంతటి త్యాగానికైనా వెనకాడని గ్రామస్థాయి నాయకుడు. ఎన్నికలైన తర్వాత అదే గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ వారితో వచ్చేది వైసీపీ ప్రభుత్వమని ముఖ్యమంత్రిగా జగన్ ప్రమాణ స్వీకారం తథ్యమంటూ పందాలు కాసినట్లు చెబుతున్నారు. తీరా ఎన్నికల లెక్కింపు రోజు జగన్ ముఖ్యమంత్రి కావాలని అక్కడి గుడిలో పూజలు కూడా జరిపాడని, ఆ తర్వాత టీవీలలో ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని తెలియడంతో పందెం కాసిన వారికి ఏ ముఖం పెట్టి చూపేయాలోనని తీవ్ర మనస్తాపానికి గురి చెందిన అతను ఇంట్లో లోపల నుంచి గడియ పెట్టుకుని పురుగుల మందు తాగినట్టు కుటుంబ సభ్యులు ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ కు వివరించారు. పనుల ఒత్తిడితో పరామర్శకు రావడం ఆలస్యం జరిగిందని కుటుంబ సభ్యులకు భరోసా కల్పించారు. మృతుని ఫోటోకు దండలు వేసి నివాళులర్పించారు. ఈ విషయంపై తెలుగుదేశం పార్టీకి చెందిన కొందరు ఎమ్మెల్యే పరామర్శపై ఎప్పుడో రెండు నెలల కింద చనిపోతే ఎమ్మెల్యే ఎప్పుడు పరామర్శించడం ఏంటని ట్రోల్ చేస్తూ ఉండడంపై తాటిపర్తి చంద్రశేఖర్ మండిపడ్డారు. ఆయనతో పాటు మండల స్థాయి నాయకులతో పాటు ఆ తాండావాసులు ఉన్నారు. ఇటీవల రోజుల్లో రైతుల పొలాల్లో దొంగలు ట్రాన్స్ఫారంలోని రాగి తీగలు, బోర్ల వద్ద కేబుల్ వైర్లను దొంగతనాలు జరుగుతున్న విషయం తెలిసిందే. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనుమలవీడు గ్రామంలో ఓ రైతు వింతగా ఆలోచన చేసి అనుమలవీడు నుండి గుడిమెట్టపోవు రోడ్డుకు ఆనుకుని తన పొలం ఉంది. తన పొలంలో పత్తి, వరి, గోంగూర, మట్టెకాయలు తదితర పంట సాగు చేస్తున్నారు. ఇది ఇలా ఉండగా తన వినూత్న ఆలోచనతో తన పొలంలో సీసీ కెమెరా అమర్చుకున్నారు. ఎవరైనా వ్యక్తులు తన పొలం వైపు వెళ్లి ఏదైనా చేస్తున్నట్టు అయితే సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుందని, పొలంలో ఏమైనా జరిగితే సీసీ కెమెరా ద్వారా ఛేదించవచ్చునని మహిళా రైతు తెలిపారు. ఈ వినూత్న ఆలోచన మీకు ఎలా వచ్చిందని రాచర్ల మండల ఉదయ్ న్యూస్ ఛానల్ ప్రతినిధి అడగ్గా, తాను తమ కుమారుడు ఇంజనీరింగ్ పూర్తి చేసి హైదరాబాద్లో కొలువు కోసం ఎదురు చూస్తున్నాడని, తన ఆలోచనే తమ పొలంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని మహిళా రైతు తెలిపారు.
మాకు మూడు ఎకరాల పొలం ఉంది. ఈ సీసీ కెమెరా పెట్టింది ఎందుక ఎందుకని జనాలు అడుగుతుండ్రు. మేము కావిలి ఎనీ టైం ఉండలేక ఉన్నాం. ఇంతకు ముందే మాది ఒక పట్ట పోయి స్టార్టర్ పోయింది. అంటే సెలకపారలు అంటే అన్నీ ఉన్నాయన్నీ పోతుండయి. అందుకని మేము తట్టుకోలేక ఈ సీసీ కెమెరా పెట్టుకున్నాం సార్. ఇంకా మీకేమన్నా అభ్యంతరం ఉంటే కెమెరా పెట్టుకున్నాక మేము అంత కావిలి ఉండటం లేదు. మా కొరముట్లు ఏం పెట్టుకు ఏమన్నా వాటినే ఉంటుండే. ఇంకా అందుని గురించి మేము ఈ సీసీ ఈ సీసీ కెమెరా పెట్టినాక మాకు ఇబ్బంది ఏం లేదు. ఆడ పెట్టిన వస్తువులు ఆడనే ఉంటుండయి. అందుకని మాకు ధైర్యంగా ఉంది.
కోల్కతాలో ట్రైనీ వైద్యురాల్ని అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను బహిరంగంగా శిక్షించాలని కోరుతూ ఎర్రగొండపాలెం ప్రభుత్వ వైద్యశాల సిబ్బంది నిరసన తెలిపారు. వైద్యురాలి అమానుష హత్యకు నిరసనగా ప్రభుత్వ వైద్యులు తమ సిబ్బందితో కలిసి నిరసన తెలిపారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ఏరియా ఆసుపత్రి నుంచి వైద్యులు పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించి తమ నిరసనను తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రధాన వైద్యులు దేవరాయ ఆదిత్య మాట్లాడుతూ ప్రజల ప్రాణాలు కాపాడేందుకు నిరంతరం పాటుపడే మహిళా వైద్యులకు రక్షణ లేకుండా పోయిందని, దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలను కఠినతరం చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ వైద్యుల సిబ్బందితో కలిసి ఏరియా ఆసుపత్రి నుంచి మెయిన్ రోడ్డు మీదుగా అంబేద్కర్ విగ్రహం వరకు చేరుకుని సంఘీభావంగా మానవహారం నిర్వహించారు. కార్యక్రమంలో వైద్యులు, నర్సులు, నర్సింగ్ విద్యార్థులు పాల్గొన్నారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకుని టీడీపీ నాయకులు ఇష్టమొచ్చినట్లు రౌడీయిజం చేస్తున్నారు. సంఖ్యాబలం లేకపోయినా అహంకారంతో తెలుగుదేశం పార్టీ విద్యా కమిటీ చైర్మన్ పోటీకి దిగింది. వివరాలు వెళితే ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలోని కాట్రగుంట పంచాయతీ పరిధిలో పేరారెడ్డిపల్లిలో యూపీ పాఠశాల కమిటీ చైర్మన్ ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ మద్దతుదారులు ఏకగ్రీవంగా ఎన్నికవడం సహించలేని టీడీపీ నాయకులు టీచర్స్ పై మాటలతో దాడికి దిగారు. పేరారెడ్డిపల్లి పంచాయతీ నర్సాయిపల్లికి చెందిన టీడీపీ నాయకుడు బసవయ్య మరియు టీడీపీ నాయకులు పాఠశాలలో చొరబడి టేబుల్ పైన పేపర్లు చించివేశారు. అక్కడున్న ఎన్నికల అధికారి విషయాన్ని పై అధికారులకు తెలియజేయడంతో వెంటనే పాఠశాల వద్దకు వచ్చి ఎన్నికలు సక్రమంగా జరగ్గా ఎట్టకేలకు వైఎస్ఆర్సీపీ విజయం సాధించింది. వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ రాక్షసుల్లా ప్రజలపై దాడులకి తెగబడుతున్న టీడీపీ గుండాలు అధికార పెద్దల అండతో రాష్ట్రంలో ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, దాడులే చేస్తున్నారని, పోలీసులు కూడా ఆపలేకపోవడంతో ప్రజలకు నరకం చూపిస్తున్నారని వైఎస్ఆర్సీపీ నాయకులు తెలిపారు.
పంటలు బాగా పండి మేమంతా సంతోషంగా ఉండేలాగా సకాలంలో వర్షాలు ఇచ్చి ఆశీర్వదించమ్మా అంటూ కాటవారిపల్లె పోలేరమ్మ అమ్మవారికి నేడు ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం కాటంవారిపల్లెలోని పోలేరమ్మ అమ్మవారికి గ్రామ ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదివారం పోలేరమ్మ అమ్మవారి వార్షికోత్సవ వేడుకలు పురస్కరించుకుని కాటంవారిపల్లె ప్రజలు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నీ చల్లని దీవెనలు మాపై ఉంచి మాకు కావలసిన వర్షం ఇచ్చి పంటను పండేలాగా చూడాలి అంటూ మహిళలు, స్థానిక ప్రజలు అమ్మవారికి ప్రత్యేకమైన మొక్కులు మొక్కారు. అలాగే గ్రామంలోని పురవీధుల్లో డప్పులు వాయిస్తూ సంతోషంగా ఊరేగింపు చేస్తున్నారు. ఈ అమ్మవారి వార్షికోత్సవ వేడుకల్లో మండలంలోని చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించి వారి మొక్కులు తీర్చుకుని వారి కోరికలు కోరుకున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం నిరంపల్లి గ్రామ పెట్రోల్ బంక్ వద్ద బొలెరో వాహనం అదుపు తప్పి ఎదురుగా వస్తున్న కారును ఢీకొని రోడ్డుపై బోల్తా పడింది. ఈ ప్రమాద సమయంలో బొలెరో వాహనంలో ఎనిమిది మంది ప్రయాణికులు ఉండగా వారిలో నలుగురికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను వన్ జీరో ఎయిట్ వాహనంలో మార్కాపురం జనరల్ హాస్పిటల్ కు తరలించారు. శ్రీశైలం వైపు ప్రయాణికులతో వెళుతున్న బొలెరో వాహనం తిరుపతి వైపు వెళుతున్న కారును ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. స్థానికుల సమాచారంతో పోలీసులు ప్రమాద స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి వివరాలు సేకరిస్తున్నారు. ఆటో నుంచి జారిపడి మహిళ మృతి చెందిన ఘటన త్రిపురాంతకం మండలంలోని శివాలయం సమీపంలో ఆదివారం చోటు చేసుకుంది. మృతి చెందిన మహిళ పతి కాశమ్మ, వయసు యాభై ఐదు. బంధువులు తెలిపిన వివరాల ప్రకారం దొనకొండ మండలం రామాపురం గ్రామానికి చెందిన పతి కాసమ్మ, ఆమె బంధువులు త్రిపురాంతకంలో ఒక వివాహానికి హాజరయ్యేందుకు బయలుదేరారు. మార్గ మధ్యలో సాగర్ కాలువ శివాలయం మధ్యలో రాగానే ఆటో వెనుక వైపు డోరుకు ఉన్న తాడు తెగి పడింది. ఆటో వెనుక వైపు కూర్చున్న కాసమ్మకు తీవ్ర గాయాలయ్యాయి. కోటేశ్వరరావుకు స్వల్ప గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న వన్ జీరో ఎయిట్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని కాశమ్మ మృతి చెందినట్లు నిర్ధారించారు. స్వల్ప గాయాలైన కోటేశ్వరరావును ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ప్రకాశం జిల్లా పెదారవీడు మండలం గొబ్బూరు గ్రామ ప్రజలు నీటి కోసం రోడ్డెక్కారు. గతంలో నీటి ట్యాంకర్ల ద్వారా గ్రామంలో నీటి సరఫరా చేసేవారిని ప్రస్తుతం నీటి సరఫరాను నిలిపివేయడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే నీటి సమస్య పరిష్కరించాలని సంబంధిత అధికారులను డిమాండ్ చేశారు. ఇదిలా ఉంటే గొబ్బూరు సర్పంచ్ ఆదినారాయణ టీడీపీ నేతలపై తీవ్ర విమర్శలు చేశారు. టీడీపీ నాయకులు అధికారులను వేధించడం వల్లే అధికారులు నీటి సరఫరాన్ని నిలిపివేశారని విమర్శలు గుప్పించారు. ఆర్డబ్ల్యూఎస్ అధికారులను నీటి సమస్యపై స్పందించేందుకు ప్రయత్నించినా కనీసం ఫోను కూడా ఎత్తడం లేదని సర్పంచ్ తెలిపారు. తనపై టీడీపీ నాయకులు, అధికారులు కూడా వేధింపులకు పాల్పడుతున్నట్లుగా ఆవేదన వ్యక్తం చేశారు. ఇవి ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
Audio Jungle.